హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరము. ఈరోజైతే మన తోటలో సొరకాయ పాలు పోసిన కూర చేస్తూ ఉన్నానండి. దానికోసం ముందుగా లేత సొరకాయలు, నేత సొరకాయలను తీసుకోవాలండి. ఇది కొంచెం ముదిరిపోయింది కాబట్టి నేను పొట్టు జూకుంటా ఉన్నాను. పొట్టు జువ్వి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. పొట్టు జూకున్న తర్వాత ఈ గూడునంతా తీసేయాలండి. గూడునంతా తీసేసి కుడుమును మాత్రం సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలండి సొరకాయ అంతా. సొరకాయ అయితే ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఓ 10 పచ్చిమిర్చి, 4 ఆనియన్స్ చిన్నవి, ఓ 10 వెల్లుల్లి రెబ్బలు అయితే సన్నగా కట్ చేసుకుందామండి. ఇప్పుడైతే సొరకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా కట్ చేసుకున్నానండి. పెనం పెట్టి పెనం వేడయ్యాక ఆయిల్ అయితే వేసుకుందాం. పోపు దినుసులు వేసుకుందామండి. 3 ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి అండి, అన్నీ వేసి బాగా వేపుకోవాలి. అయితే వేసుకుందామండి. అయితే వేగిందండి. ఇప్పుడైతే సొరకాయ ముక్కలు వేసుకుందాం. దగ్గరికి. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందామండి. ఉప్పు అయితే వేసి బాగా కలుపుకొని ఓ 10 నిమిషాలు ఇలాగే మగ్గనిస్తాం సొరకాయ ఉప్పుల్ని. మా వారైతే పాలు పిండుతా ఉన్నాడండి. నేను వెళ్ళాను అనుకోండి, నా ముందరుండే పండ్లు రాలు కొడతాయి. ఎందుకంటే టైం టు టైం పిండితేనే అవి గమ్మునుంటాయి. ఎప్పుడంటే అప్పుడు పిండితే మాత్రం తంతాయి. అలవాటుగా పిండే వాళ్ళు కానీ వెళ్ళారనుకోండి ఏం చేయవు. అందులోనూ ఈ ఆవు అయితే మా ఆవు ఎప్పుడైనా వెళ్ళని ఏం చేయదు, అసలు తన్నదు, ఏమి చేయదు. మనకు సరిపోయే మాత్రం పాలైతే పిండేశాడండి. ఓ చిటికెడు పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడే పిండికొచ్చిన పాలైతే పోసేసుకుందాం. ఫ్రెష్ మిల్క్ అండి, ఇప్పుడే మా ఆవులో పిండికొచ్చింది. హాఫ్ లీటర్ వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకొని ఇలాగే ఓ 10 నిమిషాలు ఉడకనిచ్చుకుందాం.
మన సొరకాయ పాలు పోసిన కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చూడండి దగ్గరగా ఎంత దగ్గర పడిందో. ఇప్పుడైతే దించేసుకోవడమే. అన్నంలోకి, సంగట్లోకైనా, ఎందులోకైనా సూపర్గా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా అయితే ఉంటుంది.